ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారు మన కోసం తెచ్చిన ఆ సందేశం ఏంటో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇక నీ జీవితంలో జరగనే జరగదు అన్న విషయాన్ని నేను జరిపిస్తాను. నమ్మి 2 నిమిషాలు వినుబిడ్డా, అస్సలు ఆలస్యం చేయకు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ఇక ఏమాత్రం దిగులు పడకు. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు, బాధలు అన్నిటినీ నేను చూస్తూనే ఉన్నానమ్మా. నువ్వు ఏది అనుకున్నా సరే అది తీరడం లేదు అని, నువ్వు అనుకున్న దానికి అన్నీ వ్యతిరేకంగా జరుగుతున్నాయి అని, ఎందుకు బాబా నా జీవితం ఇంత బాధగా ఉంది అని నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదా. అస్సలు దిగులు పడకమ్మా. ఎందుకంటే కష్టాలు వస్తుంటాయి, పోతుంటాయి. అలా అని జీవితాన్ని ఆపేసుకుంటాను, ఇంతటితో ఆగిపోతాను అంటే ఎలా చెప్పు బిడ్డ? ధైర్యంగా ఉంటేనే కదా దేన్నైనా సాధించగలవు. ఎంతో ధైర్యంగా ఉన్న నా బిడ్డ ఈరోజు ఎందుకు ఇంతలా బాధపడుతుంది? నేను నీ జీవితం గురించి నీ తల్లిదండ్రుల స్థానంలో ఉంచి ఆలోచిస్తున్నానమ్మా. నీలోనే కొన్ని మార్పులు కూడా జరగాలి తల్లి. అందుకే నీ కోసం ప్రతిరోజు ఏదో ఒక సందేశాన్ని పంపుతూనే ఉన్నాను. నువ్వు కొన్నిటిని విని విని మనసుని కుదుట పెట్టుకుంటున్నావు, మరికొన్ని విని వదిలేస్తున్నావు, మరికొన్నిటిని అలానే జాగ్రత్తగా మనసులో పెట్టుకుని ఆచితూచి అడుగు వేస్తున్నావు. అవును కదా? నాకు తెలుసు బిడ్డ, నువ్వు ఏంటో నీ మనసు ఏంటో నాకు తెలీదా చెప్పు? నీకు మంచి దారి చూపిన నీ బాబాని కదా నేను. అలాంటి నేను నీకు విజయాన్ని చూపించడానికి ఎప్పుడూ కూడా ముందుగా ఉంటానమ్మా. నీ Sai గురించి నీకు తెలియంది ఏముంది చెప్పు? నిన్ను మంచి దారిలో నడిపించి అందులో విజయం వచ్చేలా చేస్తాను. రాసి పెట్టుకో తల్లి. ఇక బాబా నా జీవితంలో జరగనే జరగడం లేదు అన్న విషయాన్ని జరిపించబోతున్నాను. ఇంకా నువ్వు సిద్ధమే కదా? నీకోసం ఒక మంచి వార్తను తీసుకురాబోతున్నాను. ధైర్యంగా ఉండు. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న కొంతమంది నిన్ను హేళన చేస్తూ అవమానించిన వాళ్ళకి గుణపాఠం కూడా చెబుతాను. అసలు వీళ్ళంతా ఎవరు తల్లి? ఎలా నీ జీవితాన్ని వాళ్ళు నిర్ణయిస్తారు చెప్పు? నీ జీవితాన్ని నిర్ణయించే హక్కు నీకుంది, లేదా నాకు ఉంది, కానీ నీ చుట్టూ ఉన్న వాళ్ళకి ఎందుకు ఉంటుంది చెప్పు? నువ్వు అస్సలు దిగులు పడకమ్మా. ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో వాళ్ళందరినీ నాకు అప్పగించు, నేను చూసుకుంటాను కదా. వాళ్ళ గురించి నువ్వు అసలు ఆలోచించకు తల్లి. అలా ఆలోచించి ఆలోచించి సంతోషకరంగా ఉన్న నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దమ్మా. అర్థమైందా?
నేను నీ జీవితంలో తల్లిదండ్రిగా నీ బాధ్యతను తీసుకున్నాను. ఇక చూడు నీ జీవితాన్ని నేను ఎలా మారుస్తాను, అది ఎలా చేస్తానో, ఎప్పుడు చేస్తానో, ఎవరి చేత చేయించాలో అవన్నీ నేను చూసుకుంటాను. నీ చుట్టూ ఉన్న వారి మాటలు విని ప్రశాంతంగా ఉన్న నీ మనసుని పాడు చేసుకోకుండా నీ Sai మీద నమ్మకంతో ఉండు. ఇక నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? నా రూపాన్ని నీ మనసులో తలుచుకొని ప్రతీ క్షణం నా నామాన్ని పఠిస్తూ ఉండు. అప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పటి వరకు అసలు ఏం జరగలేదు అనే భావన నీ మనసులో నుంచి తీసేసేయ్. నువ్వు చేయాల్సిన పని మీద నువ్వు దృష్టి పెట్టమ్మా. నీకు కావలసిన విజయాన్ని నేను అందిస్తాను కదా. నువ్వు ఎవరిని నిందించకు, ఎవరి దగ్గర కూడా చేయి చాచుకు తల్లి. నువ్వు అలా ఒకరిని నిందించడం వల్ల ఎలాంటి ప్రయోజనము నీకు ఉండదు అని గుర్తుంచుకోవాలి. ఈ ఒక్క విషయాన్ని నువ్వు తెలుసుకున్నట్లయితే జీవితం మంచిగా మారుతుంది. నీకు కలిగే అన్ని విషయాలను, విజయాలను నేను నీకు అతి త్వరలోనే అందిస్తాను. ఈ ఒక్కటి గుర్తుపెట్టుకో తల్లి, దేని గురించి ఆలోచించకు. ఒక్కటి చెప్పనా, నువ్వేంటో, నీ మంచి మనసు ఏంటో నీకు తెలుసు, నీ తండ్రి అయినా నాకు తెలుసు. ఎవరి ముందు నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. నిన్ను ఎవరు దూరం పెట్టినా బాధ పెట్టినా అస్సలు పట్టించుకోవద్దమ్మా. నీకు తోడుగా ఎవ్వరూ లేకపోయినా సరే ధైర్యంగా ఉండు. నా బాబా నాకు తోడుగా ఉన్నారు అని నమ్ము. అస్సలు దిగులు పడకు తల్లి. నీ దిగులు అంతా నాతో చెప్పుకో. నీ బాధల్ని కష్టాల్ని అన్నిటినీ నేను తగ్గిస్తానమ్మా. నువ్వు ఎవరు? నా ద్వారకామాయి ముద్దు బిడ్డవి, Sai బిడ్డవి. నిన్ను ఓదార్చేందుకు, బుజ్జగించేందుకు, ధైర్యం చెప్పేందుకు నీకు తోడుగా రక్షక కవచంలా నీ నీడలా నేనున్నాను. నీకు నేను తోడు ఉన్నంత వరకు నీకెందుకు చెప్పు దిగులు? నీకు దక్కాల్సినవన్నిటినీ వాటంతట అవే నిన్ను చేరుతాయి. నిన్ను నా కంటి పాపలా చూసుకుంటానమ్మా. ఇక ఒక్కటి చెబుతాను విను. నీ అంతట నువ్వే నన్ను దర్శించుకుంటున్నావని, నన్ను మొక్కుతున్నావని, నాతో మాట్లాడగలుగుతున్నావు, నన్ను స్వప్నంలో చూడగలుగుతున్నావు అని అనుకుంటున్నావు కదా, అది అంతా నీ భ్రమేనమ్మా. అవును తల్లి, ఏదీ కూడా నీకు నువ్వుగా చేయడం లేదు. నా అనుగ్రహంతో నేను ఆశీర్వదించాను కాబట్టి నువ్వు నన్ను చూడగలుగుతున్నావు, నా ఈ మాటలను వినగలుగుతున్నావు తల్లి. అర్థమైంది కదా? ఒక్కసారి నిన్ను నేను నా బిడ్డగా మార్చుకున్నాను అంటే ఇక ఎవ్వరూ కూడా మనిద్దరిని వేరు చేయలేరు తల్లి.
నీ ప్రార్థనలన్నిటినీ నెరవేర్చే కాలం వచ్చేసిందమ్మా. దానికి తగ్గ పనులన్నిటినీ కూడా నేను మొదలుపెట్టేశాను. ఇక నుంచి కష్టం నష్టం అనేవి అస్సలు నీ జీవితంలో ఉండవు. తీయని జీవితాన్ని నీవు జీవించబోతున్నావు. ప్రశాంతంగా ఉండు తల్లి, అసలు దేని గురించి ఆలోచించకు. నీ దిగులు ఆందోళన అన్నిటినీ నా దగ్గర వదిలేసే, నాకు అప్పగించు. నువ్వు ప్రశాంతంగా ఉండు. నీకు కావాల్సింది నేను అందిస్తాను కదా. ధైర్యంగా ఉండు బిడ్డ, దేని గురించి కూడా అస్సలు ఆలోచించకు. ఇప్పుడు నీ Sai మాటలు నీకు విన్నాక మనసు కాస్త కుదుట పడింది కదా. బలం ధైర్యం రెండూ వచ్చాయి కదా. ఇదే తల్లి నేను నీ నుంచి కోరింది. ఎప్పుడూ కూడా నమ్మకాన్ని కోల్పోకు. ఎలాంటి కష్ట పరిస్థితుల్లో అయినా సరే ధైర్యంగా ఉండు. నా బాబా నాకు తోడుగా ఉన్నారు అని నమ్ము. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ఆ నమ్మకమే నిన్ను నా బిడ్డగా మార్చుకుంది. అర్థమైంది కదా? ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు బాధలో ఉన్న మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. అలానే మనం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి బాబాగారు ప్రతిరోజు కూడా తన బిడ్డల కోసం ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని కోల్పోకుండా, ధైర్యాన్ని వదలకుండా నమ్మకంతో బాబాని పూజిస్తూ బాబా నామాన్ని పఠిస్తూ ఉన్నట్లయితే తప్పకుండా బాబాగారు మన తోడుగా మన చుట్టూనే ఉంటారు. ఇక నాకు తోడు ఎవరూ లేరు అని అనుకుంటున్న సమయంలో కూడా బాబాగారు మన చుట్టూనే తిరుగుతూ ఉంటారన్నమాట. మీరు ఏమాత్రం ధైర్యాన్ని కోల్పోకుండా నమ్మకంగా ఉండి చూడండి, ఖచ్చితంగా బాబాగారు మీకు మంచి దారిని చూపిస్తారు. ఇక మరి చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.